సెషన్ వన్లో చాలా తక్కువ పర్సెంటేజ్ వచ్చింది. సో సెషన్ టూలో కూడా మనకి రాదు రిజల్ట్, jee mainsలో మనం స్కోర్ చేసుకోలేము అనుకున్న వాళ్ళందరి కోసం ఈ video session. So top marks three hundred by three hundred తెచ్చుకున్న టాప్ స్టూడెంట్స్ ఎలా సాధించారు, టాపర్స్ అసలు ఎలా అయ్యారు, సో వాళ్ళ మాటల్లోనే వాళ్ళ సీక్రెట్స్ని మీకు తెలియజేస్తూ మా సజెషన్స్ కొన్ని యాడ్ చేస్తూ సెషన్ వన్తో కంపారిజన్ చేస్తే సెషన్ టూలో మీరు బెటర్ అవుట్కమ్ వచ్చే విధంగా ఈ వీడియో సెషన్ మీకు ఉండబోతుంది. Okay, this is Sunil. మన RS academy channel subscribe చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే మీకు jee mains సంబంధించి ఎన్నో ఇంపార్టెంట్ వీడియోస్ ఉండొచ్చు, గైడెన్స్ ఉండొచ్చు, అన్నీ కూడా మన ఛానల్ నుంచి మేము ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి. ఓకే, సో ఇక్కడ చూసుకుంటే కనుక మోహిత్ అనే వ్యక్తి మనకి three hundred by three hundred తెచ్చుకోవడం జరిగింది. సో అసలు ఎలా సాధ్యమైంది, సో అతను చేసింది ఏంటి అన్న వర్షన్ని మీరు గమనించుకుని అటువంటి ప్యాటర్న్ని మీరు చేసుకోగలిగితే మీరు సక్సెస్ మీరు కూడా సక్సెస్ సాధించగలుగుతారు. సో ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోస్లో అవే సీక్రెట్స్ చెప్పాం. సో అవి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి. సో చాలామంది వీళ్ళే కాదు, ఎవరైనా సక్సెస్ సాధించాలంటే కావాల్సిన పారామీటర్స్ అవి. సో అందులో వీళ్ళ మాటలు చెప్పిన ఫస్ట్ పారామీటర్ ఏం తెలుసా? టార్గెట్. సో ఈ మోహిత్ అనే వ్యక్తికి ఫస్ట్ టార్గెట్ ఉంది. ఏంటా టార్గెట్? ఇక చూడండి, అతను చెప్పింది ఏంటి, ఇక చూడండి ఒకసారి. ఐఐటి ఐఐటి బాంబేలో బీటెక్ పూర్తి చేసి ఎంఐటిలో ఎంటెక్ చేయాలనేది నా లక్ష్యం. ఫస్ట్ టార్గెట్ ఉంది ఆ స్టూడెంట్కి, ఏముంది? టార్గెట్. సో అలాగే మీకు ఒక టార్గెట్ ఉండాలి, అప్పుడే మీరు పెట్టుకున్న ఏదైతే టైం టేబుల్ ఉందో, వర్క్ హార్డ్ ఉందో చేయగలుగుతారు. సో ఆ టార్గెట్ లేదనుకోండి రీచ్ కాలేరు. ఫస్ట్ ఏముండాలి మీకు? టార్గెట్. ఇతనుకున్నట్టుగా మీకు ఒక టార్గెట్ ఉండాలి. ఈ మోహిత్కి three hundred by three hundred వచ్చిన అతనికి ఏముంది టార్గెట్లో? బాంబే బీ బాంబే ఐఐటిలో ఏం చేయాలి? బీటెక్ పూర్తి చేయాలన్నది ఇతని టార్గెట్. సో ఎంఐటిలో ఎంటెక్, సో అది ఇతని టార్గెట్. మీకు కూడా టార్గెట్ ఉండాలి. సెకండ్ ఏముండాలంటే, సో ఇతనిలానే ఇంకా టాపర్ అయిన అతను ఏం ఏమిటంటే పదిహేను గంటల కఠోర శ్రమ. So spending of time. First మీకు టార్గెట్ ఉండాలి. సెకండ్, సబ్జెక్ట్ని కరెక్ట్గా తెలుసుకోవడానికి స్పెండింగ్ ఆఫ్ టైం మీకు కావాలి. ఇది సెకండ్ పారామీటర్. సో టాపర్స్ చెప్పిన మాటలు ఇవి. ఓకే, అండ్ నెక్స్ట్ మీకు ఏముండాలి, నెక్స్ట్ లక్షణం, నెక్స్ట్ సెషన్ కల్లా మీరు బెటర్ అవ్వాలి అంటే కనుక చూడండి. సో కాన్సెప్ట్ మీద ఫోకస్ చేయమని ఉంది. ఓకేనా, ఒక్కసారి చూడండి. సో చూడొచ్చు, కాన్సెప్ట్ పై స్పష్టమైన అవగాహనతో చదవడం వల్లనే విజయం సాధ్యమైంది. కాన్సెప్ట్ ఓరియంటెడ్గా మీరు చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ మీరు ఒక టార్గెట్ పెట్టుకోవాలి. సెకండ్, ఫిఫ్టీన్ అవర్స్ లేదా fourteen hours spending of time కావాలి.
థర్డ్ది కాన్సెప్ట్ ఓరియంటెడ్గా మీరు చేసుకోవాలి. ఫోర్త్ది మాక్ టెస్ట్. సో ఇక్కడ చూడండి, సో చాలాసార్లు మాక్ టెస్ట్ యొక్క ఇంపార్టెన్స్ చెప్పుకుంటూ వచ్చాం మేము. సో ఇక్కడ చూడండి, మాక్ టెస్ట్ మాక్ టెస్ట్లు బాగా ఉపయోగపడ్డాయి. సో నా విజయములో మాక్ టెస్ట్లు బాగా విజయ ఉపయోగపడ్డాయి. చేసిన తప్పులను విశ్లేషించుకుంటూ తప్పులు పునరుత్తం కాకుండా జాగ్రత్త పడేవాడిని. సో ఫోర్త్ ఏంటి? Mock test. Fifth ఏంటి? ప్రతి మాక్ టెస్ట్ తర్వాత చేసిన తప్పులను ఓ పుస్తకంలో రాసుకుని వా రాసుకునేవాడిని. అంటే ఏంటి, ఏదైతే మాక్ టెస్ట్ చేశాడో తర్వాత దాన్ని అనలైజ్ చేసుకుని దాంట్లో ఏమైతే ఎర్రర్స్ మిస్టేక్స్ చేశాడో అది అంతా కూడా ఆ బుక్లో నోట్ చేసుకునేవాడు. సో మీరు కూడా చేయాల్సిన అలా నోట్ మేకింగ్. ఫస్ట్ ఒక టార్గెట్ పెట్టుకోవాలి. సెకండ్ ఏం చేయాలి మీరు సింపుల్గా spending of time. So fifteen hours fourteen hours అలాగా టైం స్పెండ్ చేయాలి. మూడోది కాన్సెప్ట్ ఓరియంటెడ్గా మీరు అంతా నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఫోర్త్ మాక్ టెస్ట్ రాయాలి, అది చాలా బెనిఫిట్ అవుతుంది. సో చాలా మంది అసలు మాక్ టెస్ట్ రాసే ఎక్స్పీరియన్సే ఉండదు, డైరెక్ట్గా వెళ్ళి అటెండ్ చేయడం బట్టి. అలా అటెండ్ చేయడం బట్టి ఏమవుతుంది, మన మొత్తం ఉన్న ఎబిలిటీస్ అన్నీ కూడా బయటికి రావు. ఫిఫ్త్ మాక్ టెస్ట్ అయిన తర్వాత ఏమైతే ఎర్రర్స్ ఉన్నాయో లేకపోతే ఏమైతే తప్పులు ఉన్నాయో లేదా ఏమైనా ఉన్నాయో అనుకున్నా ఈ పర్టికులర్ ఒక నోట్స్ ప్రాక్టీస్ చేయాలి. ఇది ఫిఫ్త్. లేకపోతే సిక్స్త్ చూసుకుంటే కనుక మీరు ఎగ్జామ్ ప్రజెంటేషన్ గురించి కొన్ని పాయింట్స్ చెప్పడం జరిగింది స్టూడెంట్ చూడండి ఇక్కడ. సో ఒక క్వశ్చన్ సాల్వ్ చేసినప్పుడు అయిపోయిన తర్వాత నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళినప్పుడు ఆ క్వశ్చన్ గురించి ఆలోచించద్దు మైండ్లో, ఈ క్వశ్చన్కి మనం కరెక్ట్ న్యాయం చేయలేకపోతాం. సో ఒక క్వశ్చన్ అయిపోయింది, దాని చరిత్ర అక్కడే క్లోజ్. మనం ఎగ్జామ్లో సాల్వ్ చేసినప్పుడు ఏంటంటే ఎక్కడో ఒక క్వశ్చన్లో ఏదో మైండ్లో ఉంటుంది, అది మైండ్లో తిరుగుతూ ఉంటుంది, మనం సెకండ్ సాల్వ్ చేస్తాం, అది మైండ్లో తిరుగుతూ ఉంటుంది, థర్డ్ సాల్వ్ చేస్తాం. ఎక్కడ మన ఫుల్ ఎబిలిటీస్ వాడగలుగుతాం? ఎందుకంటే ప్యారలల్గా ఇంకో క్వశ్చన్ మన మైండ్ సాల్వ్ చేసుకుంటూ ఉంటే మనకి ప్రజెంట్ మన కళ్ళ ముందున్న ఆ క్వశ్చన్ ఎలా సాల్వ్ చేయగలుగుతాం? సో ఇక్కడ చూడండి అది. సో ఆ విషయం క్లియర్గా చెప్పడం జరిగింది చూడండి ఇక్కడ. సో ఇక్కడ చూడండి, ఒక ప్రశ్నకు సమాధానం రాయడం పూర్తి కాగానే దాని గురించి మళ్ళీ ఆలోచించకూడదు, దృష్టి మొత్తం తర్వాత ప్రశ్నపై కేంద్రీకరించాలి. సో చాలామంది చేసేది అదే, ఎక్కడో క్వశ్చన్లో ఎక్కడో మైండ్లో తడుతుంది, అంటే అక్కడ కొంచెం అట్లా ఇబ్బందిగా ఉంటుంది, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిన ఆ క్వశ్చన్ మొత్తం మైండ్లో అలానే క్యారీ చేస్తారు, అప్పుడు ఫుల్ ఎబిలిటీస్ వాడలేము. ఇది ప్రజెంటేషన్ సంబంధించిన పాయింట్స్ మీరు మైండ్లో పెట్టుకోవాల్సింది. సో ఇందాక చెప్పిన ఫస్ట్ ఫైవ్ పాయింట్స్ ఏమో మీ ప్రిపరేషన్ అప్పుడు, ఇప్పుడు చెప్తున్న ఈ సిక్స్త్ పాయింట్ దగ్గర నుంచి మీ ప్రజెంటేషన్లో చేసుకోవాల్సిన మార్కులు. రెండోది, నెగిటివ్ మార్కుల గురించి ఆలోచించకుండా సమ్ సాల్వ్ అంటే నెగిటివ్ మార్కింగ్ అన్న స్ట్రెస్ బట్టి ఏమైపోతుందంటే అది మనం చేయగలిగిన సాల్వ్ చేయలేం, ఎక్కడో ఒక ఎర్రర్ వస్తూ ఉంటుంది, ఎందుకంటే తప్పు అవుతుందేమో తప్పు అవుతుందేమో అన్నట్టు. చూడండి ఇక్కడ నెగిటివ్ మార్కుల గురించి భయపడడం కంటే ప్రశ్నలను ఎలా సాధన చేయాలనే అంశంపై దృష్టి పెట్టడం ఉత్తమ మార్గం. సో సిక్స్త్ పాయింట్ ప్రజెంటేషన్కి ఏంటి, సింపుల్గా ఏ క్వశ్చన్ సాల్వ్ చేస్తున్నామో ఆ క్వశ్చన్ మీద ఫోకస్ చేయాలి. సెవెంత్ పాయింట్ ఏంటంటే సింపుల్గా మనం ఏం నెగిటివ్ మార్కింగ్ కోసం ఆలోచించకుండా మనం ఏం చేసుకోవాలి, సింపుల్గా మనం సాల్వ్ చేయగలుగుతామా ఎలాగా అన్నదే చూసుకోవాలి తప్ప ప్రాసెస్ మీద ఆలోచించాలి. కానీ నెగిటివ్ మార్కింగ్ వైపు వెళ్తే మనలో ఉన్న కాన్ఫిడెన్స్ కానీ మనం చేసే విధానంలో ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. మూడోది, ఇంట్రెస్టింగ్ ఏదైతే ఈజీ సబ్జెక్టో ఆ సబ్జెక్ట్ని స్టార్ట్ చేసుకోవాలి. ఇతనికి గణితం చాలా ఇంట్రెస్ట్, చాలా ఈజీ ఫీలింగ్ కాబట్టి గణితంతోనే నేను స్టార్ట్ చేసుకున్నాను అన్ని, అంటే మోస్ట్ ఆఫ్ స్టూడెంట్స్కి అలా ఉంటుంది కాబట్టి గణితంతో స్టార్ట్ చేసుకోవాలని సజెషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, సో ఇక్కడ jee mains పరీక్షను గణితంలో ప్రారంభించాలి. సో గణితంలోనే ప్రారంభ అంటే మ్యాథ్స్తో ప్రారంభించాలి స్టూడెంట్. సో మనకి ఏదైతే ఈజీయో యాక్సెసిబిలిటీ ఉందో దాంతో మనం స్టార్ట్ చేయాలి. ఇది ఈ త్రీ పాయింట్స్ మనకి representation wise suggestions. First five points ఏమో ప్రిపరేషన్ అప్పుడు. సో ప్రిపరేషన్ అప్పుడు మనం తీసుకోవాల్సిన ఫైవ్ ఏంటవి, ఫస్ట్ ఒక టార్గెట్ పెట్టుకోవాలి. సెకండ్ మనం ఏం చేయాలి, ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, దాని తగ్గ టైం టేబుల్ పెట్టుకోవాలి. థర్డ్ కాన్సెప్ట్స్ ఓరియంటెడ్గా చూసుకుంటూ వెళ్ళాలి. ఆ తర్వాత మాక్ టెస్టులు రాయాలి. మాక్ టెస్ట్ రాసిన తర్వాత అవన్నీ కూడా నోట్ మేకింగ్ చేసుకోవాలి. ఇది ప్రెస్ మీరు ప్రిపరేషన్ అయినప్పుడు చేయాల్సింది. సో సిక్స్త్ ఏంటంటే మీరు ఏదైతే సమ్ సాల్వ్ చేస్తారో దాని మీద మీ ఫోకస్ అంతా ఉండాలి. కానీ ఆల్రెడీ చేసేది మైండ్లో తిరుగుతూ ఉందనుకోండి, మన ప్రస్తుతం మన కళ్ళ ముందున ఆ ఒక క్వశ్చన్కి మనం న్యాయం చేయలేము. సెవెంత్ ఇది నెగిటివ్ మార్కింగ్ కోసం ఆలోచించకండి, సమ్ ఎలా చేయాలన్న దాని మీద ఆలోచించండి. నెగిటివ్ మార్కింగ్ కోసం మీరు ఆలోచిస్తే స్ట్రెస్కి గురవుతారు. ఎయిత్, మనకి ఏదైతే ఈజీ సబ్జెక్టు ఆ సబ్జెక్ట్ ఎగ్జామ్ స్టార్ట్ చేయాలి. మ్యాథ్స్ మోస్ట్ కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి మ్యాథ్స్తో స్టార్ట్ చేసుకోండి. కొంతమంది కెమిస్ట్రీతో కంఫర్ట్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉన్న వాళ్ళు కెమిస్ట్రీతో స్టార్ట్ చేసుకోండి. సో కంఫర్ట్ ఉన్న సబ్జెక్ట్తో మనం jee mainsని స్టార్ట్ చేసుకోవాలి. ఈ ఎయిట్ టిప్స్ మీరు మైండ్లో పెట్టుకోండి. అండ్ అలాగే jee mains ఈసారి కీ అన్నది ఎలా ఉంది ఏంటి అన్న డీటెయిల్స్ కూడా ఒకసారి చూసుకుందాం. సో ఆ డీటెయిల్స్లోకి వెళ్తే కనుక సో టోటల్గా ఫిఫ్టీన్ క్వశ్చన్స్కి చాలా డిఫరెన్స్ వచ్చింది. సో నైన్ క్వశ్చన్స్ డిలీట్ చేశారు అండ్ సిక్స్ క్వశ్చన్స్కి సమాధానం మార్చారు. అలాగ మొత్తంగా చూసుకుంటే పదిహేను క్వశ్చన్లకు గాను మనకేంటంటే స్టూడెంట్స్కి చాలా తిక్క తిక్క క్వశ్చన్స్ అని చెప్పచ్చు. సో ఎందుకు అలా జరుగుతుంది, దాని రీజన్ ఏంటంటే పేపర్ టఫ్గా ఇవ్వాలి. సో టఫ్గా ఇవ్వాలన్న స్ట్రెస్లో ఏమవుతుందంటే ప్రిపరేషన్ క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ అంతా కూడా ఇలాగ అవుతుంది. ఇది ఫస్ట్ టైం కాదు, ప్రతిసారి ఇంతే. మీకు ఇక్కడ చూడొచ్చు.
తొమ్మిది ప్రశ్నలు తొలగింపు, మరో ఆరు ప్రశ్నలకు జవాబులు మార్పు. టోటల్గా ఫిఫ్టీన్ ఎఫెక్ట్ అనేలాగా jee mainsలో jee మెయిన్లో మెయిన్స్లో ఏటా ఇదే తంతు. సో ఇప్పుడే కాదు, ప్రతిసారి క్వశ్చన్ పేపర్లో ఇలానే జరుగుతుంది. సో మనకి ఇక్కడ సెషన్ వారీగా ఇచ్చారు. సో ట్వంటీ టూకి జరిగిన దాంట్లోను ట్వంటీ త్రీ దాంట్లోను మనకేంటంటే ఎర్రర్స్ ఉన్నాయని. అలాగా టోటల్గా చూసుకుంటే కనుక చూడొచ్చు, టోటల్ మరో ఐదు జవాబులను మార్చింది. దీంతో దీన్ని బట్టి మొత్తంగా పదిహేను ప్రశ్నల జవాబుల్లో తప్పులున్నట్టు లెక్క. సో ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఎఫెక్ట్ అయింది. సో అది ఇవ్వకముందు చూసుకుంటే బాగుంటుంది. సో ఇచ్చిన తర్వాత మనకి టైంలో వాళ్ళు సరిదిద్దుకుంటున్నారు. టోటల్గా పదిహేను ప్రశ్నల జవాబుల్లో తప్పులున్నట్టు లెక్క. ఇలా ప్రశ్నలను తప్పుగా ఇవ్వడము, ప్రాథమిక కీ తుది కీలో మార్పులు చేయడము ఏటా తంతుగా మారుతుందని శ్రీ చైతన్య ఐఐటి జాతీయ సమన్వయకర్త ఎం ఉమాశంకర్ ఆవేదన వ్యక్తం చేశారు. సో ఇది ఇలా ఉంది జేఈ సంబంధించింది. ఏంటంటే రీసెంట్ ఇయర్స్లో చాలా ఇదే జరుగుతుంది. కీళ్ళు మీ కీలో మార్పులు, ప్రిలిమినరీ కీలు ఒకలాగా, ఫైనల్ కీలు ఒకలాగా, అండ్ ఇలాగా కొన్ని క్వశ్చన్స్ రాంగ్ అవ్వడం బట్టి వాటిని ఎలిమినేట్ చేయడము, కొన్ని ఆన్సర్స్ క్వశ్చన్ కరెక్ట్ ఉన్నా కొన్ని ఆన్సర్స్ తప్పులు ఉండడము. సో ఇది రొటీన్గా జరుగుతున్న mistakes, errors so jee mains question పేపర్లో. సో మొత్తంగా ఇది డీటెయిల్స్. సో ఇవి మీకు చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. సెషన్ టూకి ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి మీ ప్రిపరేషన్, సో that మీరు సెషన్ టూలో షైన్ అయ్యి మంచి రిజల్ట్ వచ్చి మీరు అనుకున్న ఐఐటీస్లో సీట్ వచ్చే విధంగా మీరు చేసుకోవచ్చు. Thank you for watching. Do share, subscribe our channel.